పారేస్తున్నారు. ఎంతెంతో సమస్యలతోటి శాంతిగా పోరాడినా కూడా పాప మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదండి. మరి మీరు ఎవరెవరు అధికారులు మటుకు మీ పేర్లు మటు మాకు తెలియదు, కానీ మీ అందరికి నమస్కారం మా తరపు నుంచి. మరి అయ్యగారు, మరి కొత్త అయ్యగారు వచ్చారు, చాలా మంచివారు, మరి మీకు న్యాయం చేస్తారు అని చెప్పి చెప్పేలోకండి. ఇప్పుడు వారం రోజుల నుంచి అండి కాళ్ళకు చెప్పులు లేకుండా అన్నం లేకుండా తిరుగుతూనే ఉన్నామండి. బొత్తికి బీదవాళ్ళమండి. ఒక్కొక్క సెంటు స్థలం ఉన్నా కూడా మేము ఆశపడేవాళ్ళం కాదండి. అంతేగాని మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. ఇక్కడికి వచ్చి అడిగినా కూడా, ఇక్కడికి వచ్చి చెప్పినా కూడా మమ్మల్ని ఎవరు పట్టించుకోరండి. అయ్యగారు మంచివారు ఉన్నారు అని చెప్పి మాకు ఇచ్చినట్టు ఉన్నాయండి. పట్టాలలో స్థలమే చూపించలేదు మాకు, అన్నీ ఉన్నాయి, మాకు స్థలమే చూపించలేదండి. అందరు ఎక్కడికి పోయినా కూడా పది మా ఇంట్లో పై మళ్ళీ వాలంటీర్లు అమ్ముకొని తినేశారు కొంతమంది, వాళ్ళ బంధువులకు తెచ్చుకున్నారు. కానీ మా యసమటలు బీదోళ్ళని ఎవరు పట్టించుకోలేదండి. మరి మా మీద దయ ఉంచి మరి మీరు మాకు న్యాయం చెప్పండి సారు. మరి ఇట్లా అడుగుతున్నాను చెప్పి మా మీద కోపం పడొద్దండి. మరి బొత్తికి బీదోళ్ళు మాకేం లేదండి. ఒక సెంటు స్థలం కూడా, ఒక కొద్ది భూమి కూడా లేదండి. మాకు ఇక్కడ స్థలం లేదని చెప్పి అందరూ అప్పులోళ్ళు అందరూ మమ్మల్ని తరుముకుంటే మేము కొండమొట్లో డేరాలు వేసుకుని స్థలం లేక ఆడ ఉంటున్నామండి ఊరికినే. అక్కడి నుంచి ఇక్కడికి వద్దామని చెప్పి మాకు ఒక సెంటు భూమి కూడా లేదండి. పాపం ఎవరు స్థలాలు వేసుకున్నా కూడా పీకేమంటున్నారు గుడిసెలు. అందుకని పాప తిరుపతి రెడ్డి గారికి చెప్పినా, సాంబయ్య గారికి చెప్పినా అందరి మొర్ర పెట్టుకున్నామండి. ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదు, ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదండి. మరి ఇట్లా చెబుతున్నానని చెప్పి మీరు ఎవరు కోపం పడొద్దండి మా మీద. ఇప్పుడు పాప నాకు బాధ వచ్చింది కాబట్టి నేను చెప్పుకుంటున్నాను. మరి అయ్యగారు మరి ఇప్పుడన్నా దయ ఉంచి మరి రేపటికల్లా మాకు స్థలాలు చూపించమని చెప్పి మిమ్మల్ని ప్రార్థన చేసుకుంటున్నానండి. ఏమన్నా తప్పు అంటే క్షమించండి నన్ను.
ఇటును ఈ సమస్యని మీకు సృష్టించిన వ్యక్తులకే నువ్వు చెప్తున్నావు.
పారేస్
ఇప్పుడు కూడా ఆ సమస్య సృష్టించిన వ్యక్తులు దొంగ పట్టాలు ఇచ్చి, పట్టాలు లేకుండా వాలంటీర్లు ఇచ్చి వాలంటీర్లు అమ్ముకొని ఆ వ్యవస్థ పోయింది. ఆ వ్యవస్థలో ఉన్న వ్యక్తులకే ఇంకా మీరు మొరపెట్టుకుంటున్నారు. కానీ ఇంక ఇప్పుడు వాళ్ళకి మొరపెట్టుకోవద్దమ్మా. ప్రభుత్వ పరంగా ప్రభుత్వ అధికారులకు చెప్పండి. చూడండి ఒకసారి, గత ప్రభుత్వంలో పట్టాలు లేకుండా స్థలాలు చూపించకుండా పట్టాలు ఇచ్చి వాలంటరీ వ్యవస్థను అడ్డం పెట్టుకొని వాలంటీర్లు అమ్ముకొని ఇట్లాంటి పేద భేదాభిక్కి అంతా కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు.
మమ్మల్ని ఎవరు పట్టించు ఎవరు పట్టించుకోలేదండి మమ్మల్ని.
మంచి సమస్యను ఇలా ఆఫీసర్ గారి దృష్టికి తీసుకొచ్చిందండి. కాకపోతే సమస్య పరిష్కారం అయ్యి తీసుకుపోకుండా ఎవరైతే సమస్య సృష్టించారో పాపము ఇంకా నమ్మి వాళ్ళ దగ్గరికి పోతున్నారు కాబట్టి ఆ సమస్య అలాగే ఉంది. గౌరవ ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్లేది ఏంటంటే, వీళ్ళకి పట్టాలిచ్చి స్థలాలు చూపించలేదు కాబట్టి మీకు ఏదైనా అవకాశం ఉంటే స్థలాలు ఇచ్చే వాటిల్లో ఈ పట్టాలు ఇచ్చిన వాళ్ళకి నిజంగా జెన్యున్ అయితే వాళ్ళకి మీరు అవకాశాన్ని కల్పించాలని, రేపు ఉత్తరోత్తర కూడా ప్రభుత్వ పరంగా ఇచ్చేటటువంటి స్థలాల్లో గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా చెప్పి మేము కూడా వాళ్ళకి అవకాశం ఇవ్వడానికి వాళ్ళ విషయాన్ని పరిశీలిస్తామని చెప్పేసి గౌరవ ఎంఆర్ఓ గారికి సభ ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
మాకు స్థలాలు చూపించలేదు చూపించలేదు.
Thank you.